ప్రొఫైల్ చూసేద్దామా అమ్మాయి పేరు సృజన వయసు ముప్పై మూడు సంవత్సరాలు ఈమెకి ఎనిమిది సంవత్సరాల క్రితం పెళ్ళైంది ఒక అబ్బాయి పుట్టిన తర్వాత భర్త రోడ్డు ప్రమాదంలో మరణించడంతో అబ్బాయితో పాటు తన పుట్టింట్లోనే ఉంటుంది అబ్బాయికి ఆరు సంవత్సరాలు తాను విశాఖపట్నంలో సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్ సంవత్సరానికి పది లక్షల ఆదాయం వస్తుంది తల్లి తండ్రులు కూడా అక్కడే ఉంటారు సృజన ఏమంటుందంటే భార్యతో డివోర్స్ అయ్యి సింగిల్ గా ఉన్న ఎవరితోనైనా సెకండ్ మ్యారేజ్ కి ఓకే అంటుంది అటువైపు నుంచి పిల్లలు ఉన్నా కూడా తనకు పర్వాలేదు చూసుకుంటా అంటుంది బిజినెస్ కంటే జాబ్ చేసే వాళ్ళైతే బెటర్ అని ఫీల్ అవుతుంది ఇక సృజన క్యాస్ట్ వచ్చేసి దేవాంగులు అయితే వారికి క్యాస్ట్ తో పట్టింపు లేదని వచ్చే అతను పిల్లలపై సమానమైన ప్రేమ చూపిస్తూ అయితే వారికి క్యాష్ తో పట్టింపు లేవంట వచ్చే అతను పిల్లలపై చూపే ప్రేమను బాబుపై కూడా చూపించాలి అంటుంది ఇక చూశారుగా సృజన గారి సెకండ్ మ్యారేజ్ కోసం ఆవిడ ప్రపోజల్స్ ఈ మ్యాచ్ పై మీకు ఇంట్రెస్ట్ ఉంటే జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించండి థ్యాంక్ యూ